సార్ నమస్తే. ఒక సీనియర్ రాజకీయవేత్తగా ప్రస్తుతం రాజమహేంద్రవరం సిటీ కావచ్చు, రూరల్ కావచ్చు, పరిస్థితి మీరు గమనిస్తున్నారు. అయితే ఈ మధ్యలో గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారి రాజీనామా అనే ఒక అస్త్రాన్ని, అది బ్రహ్మాస్త్రం అని కొంతమంది అంటున్నారు, అది వేరే వేరే అమ్ముల పదుల అస్త్రం అని కొంతమంది అంటున్నారు. అసలు అది అస్త్రమా కాదా? మీ భాషలో మీ అనాలిసిస్లో చెప్పండి.
ఇది అస్త్రం అనేటువంటి మాటల కన్నా రాజకీయ శాస్త్రం అని చెప్పడమే కరెక్ట్. ఇది ఇంటి తగువ. ఇంట్లో ఏ గదిలో ఎవరు ఉండాలనేటువంటి తగువే తప్పించింది. ఈ గదిలో అప్పారావు గారు ఉండాలని, ఈ గదిలో బుచ్చయ్య చౌదరి గారు ఉండాలని ఒక టెనెంట్కి ఓనర్కి మధ్యన తగువ మాత్రం కాదు, ఇది ఓనర్స్ మధ్యనే తగువ. అంటే ఓనర్ అని ఎందుకన్నానంటే ప్రజాప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి రాజమండ్రి అర్బన్లోనేమో ఆదిరెడ్డి భవానీ గారు, అంటే ఆదిరెడ్డి అప్పారావు గారి కోడలు, అదే రూరల్లోనేమో బుచ్చయ్య చౌదరి గారు. బుచ్చయ్య చౌదరి గారు ఆయన పరిధిలో ఆయన ఉండాలని అప్పారావు గారు, అప్పారావు గారి పరిధిలో అప్పారావు గారు ఉండాలని బుచ్చయ్య చౌదరి గారు. ఈ ఇద్దరి మధ్యన తగువ, ఇది ఓనర్స్ మధ్యన తగువ తప్పించి ఇకపోతే ఇది కేవలం ఏదో రాజకీయ ప్రాతినిధ్యం కోసం ప్రాకులాడేటువంటి ప్రాకులాటే తప్పించి అంతకు మించి బుచ్చయ్య చౌదరి గారు విత్ ఇన్ the party ఆయనకు పట్టు కోసం ఆయన ఈ అవసాన దశలో, అవసాన దశను ఎందుకనంటే యాక్చువల్గా బుచ్చయ్య చౌదరి గారు ఏజ్ రీత్యా కానీ, అంటే మేము విద్యార్థి దశ నుంచి బుచ్చయ్య చౌదరి గారు రాజకీయ ప్రాతినిధ్యాన్ని కళ్ళారా చూసినటువంటి రాజకీయాల్లో ఉన్నటువంటి వ్యక్తులు మేము. ఆయన గతంలో రామారావు గారితో డైరెక్ట్గా ఐడెంటిఫై చేయబడినటువంటి వ్యక్తి ఈయన. బుచ్చయ్య చౌదరి గారు రాజమండ్రి రాజకీయాన్ని అవపోసన పట్టినటువంటి వ్యక్తి అని చెప్పడంలో కూడా తప్పేం లేదు. ఎందుకంటే రాజకీయాలే వృత్తిగా స్వీకరించి స్వీకరించినటువంటి వ్యక్తి బుచ్చయ్య చౌదరి గారు. సరే, అప్పారావు గారి విషయం అంటారా? అప్పారావు గారు బుచ్చయ్య చౌదరి గారి నాయకత్వంలో, బుచ్చయ్య చౌదరి గారి నాయకత్వంలో తయారు కాబడినటువంటి, అంటే బుచ్చయ్య చౌదరి గారు అనేటువంటి రాజకీయ కార్ఖానాలో తయారు కాబడినటువంటి వెసలు ఇతను. ఈవేళ ఈ వెసలో ఈ కార్ఖానాకి ఎదురు తిరుగుతాం. దీన్ని కేవలం రాజకీయంగా చూడాలనుకుంటే కేవలం టీ కప్పులో తుఫాన్ లాంటిది, అంతకు మించి ఇంకేం లేదు. కానీ ఒక విధంగా చూడాలంటే అయ్యో పాపం బుచ్చి ఒక విధంగా చెప్పాలంటే. ఎందుకంటే బుచ్చయ్య చౌదరి గారు ఇంత సుదీర్ఘ రాజకీయ అనుభవం కలిగినటువంటి బుచ్చయ్య చౌదరి గారికి విత్ ఇన్ the party సరైనటువంటి గుర్తింపు ఇవ్వలేదనేటువంటిది మాత్రం నూటికి నూరు శాతం చెప్పుకోవాలి. ఎందుకంటే ఆయన చంద్రబాబు నాయుడు కన్నా ఈ పార్టీలో సీనియర్. చంద్రబాబు గారు అంటే అల్లుడుగా, రామారావు గారికి అల్లుడుగా ఆయన రాజకీయ అరంగేట్రం అంటే అంతకుముందు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడు గారు రామారావు సక్సెస్ చూసి, ఎన్టీ రామారావు అనేటువంటి వ్యక్తి సక్సెస్ చూసి వచ్చినటువంటి వ్యక్తి తప్పించి ఎన్టీ రామారావుకి సక్సెస్ లేనప్పటి నుంచి ఉన్నటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే బుచ్చయ్య చౌదరి గారు. పాపం బుచ్చయ్య చౌదరి గారు ఆరు దఫాలుగా ఎమ్మెల్యే అయినప్పటికీ కేవలం కొద్ది కాలం పాటే ఆయన మంత్రివర్గంలో ఉన్నటువంటి సందర్భం కనపడతా ఉంది. పాపం ఈవేళ ఉన్నటువంటి పరిస్థితిలో బుచ్చయ్య చౌదరి ఆయన అంతరంగానికి సంబంధించినటువంటి సమస్య అయినప్పటికీ RAJAHMUNDRY ప్రాంతానికి సంబంధించిన వ్యక్తిగా మాత్రం నేను పాపం బుచ్చయ్య చౌదరి అని అంటాను. ఎందుకంటే బుచ్చి చౌదరికి అంతగా రావాల్సినంత గుర్తింపు మాత్రం విత్ ఇన్ the party రాలేదని చెప్పాలి. కొత్త కొత్త కుర్రోళ్ళు మామూలుగా ఈవేళ నిన్న మొన్న కొత్తగా పైటేసినటువంటి, అంటే తెలుగుదేశంలో కొత్తగా పైటేసిన వాళ్ళే పెద్ద పెద్ద ఆరంగేట్రం చేసినటువంటి సందర్భం ఉంది. కానీ పాపం బుచ్చయ్య చౌదరి గారు ఆరు దఫాలుగా ఎమ్మెల్యే చేసి ఒక పొటెన్షియాలిటీ ఉన్నటువంటి ఏరియాలో, అంటే RAJAHMUNDRY అంటే చిన్న విషయం కాదు, ఆంధ్ర రాష్ట్రంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు RAJAHMUNDRY లో ఆయన ప్రాతినిధ్యం వహించారు. అదేవిధంగా రాష్ట్ర విభజన అనంతరం కూడా రూరల్ నుంచి ఆయన ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఒక విధంగా చెప్పాలంటే బుచ్చి చౌదరిని రాజకీయంగా పక్కకు నెట్టేసినట్టే. పక్కకు నెట్టేయబడినటువంటి బుచ్చయ్య చౌదరి గారు రూరల్లో ఉండి రూరల్ ప్రాతినిధ్యం వహిస్తూ ఇవాళ పాపం అతను ఏంటంటే ఆయన నెగ్గిన ప్రతిసారి ఆయన పెద్దగా గుర్తింపు కావాల. ఈవేళ ఉన్నటువంటి పరిస్థితుల్లో అధికారంలో ఉన్న బుచ్చయ్య చౌదరి అధికారంలో ఉన్న బుచ్చయ్య చౌదరి గారు లేకపోయినా పెద్దగా RAJAHMUNDRY కంటూ ఆయన ఏం చేసింది ఏం లేదు. ఆయన ఆరు దఫాలుగా ఎమ్మెల్యే చేసినప్పటికీ RAJAHMUNDRY కి మాత్రం, RAJAHMUNDRY కి కానీ RAJAHMUNDRY రూరల్ కానీ, ఇవాళ RAJAHMUNDRY రూరల్లో రెండో దఫా ఆయన ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు. ఇప్పుడు కూడా ఆయన ఏం పెద్దగా చేసింది ఏం సందర్భం అనేది ఎటువంటి పరిస్థితుల్లో పాపం బుచ్చయ్య చౌదరి గారికి మాత్రం ఒకవేళ ఏదైనా ఆయన మంత్రివర్గంలో కనుక ఆయన ఏమన్నా స్వీకరించిన సందర్భం ఉండుంటే, ఏది తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఏమన్నా చేయడానికి ఏమన్నా ప్లాన్స్ ఏమన్నా ఉండి ఆయన ఇంప్లిమెంటేషన్ ఏమన్నా ఆయనకు ఉన్నటువంటి అంతరంగంలో ఉన్నటువంటి RAJAHMUNDRY కి, RAJAHMUNDRY ప్రాంతానికి ఈ చుట్టుపక్కల ఏదన్నా చేయాలనుకునేటువంటి సందర్భంలో ఆయనకు ఉన్నటువంటి అంతరంగంలో ఉన్నటువంటి ఆయన ప్లాన్స్ ఏమైనా ఇంప్లిమెంట్ చేసి ఉండేవాడేమో. ఈవేళ మాత్రం ఆయన బుచ్చయ్య చౌదరి గారు ఏంటంటే ఏదో కేవలం ఆయన ఒక ప్రజాప్రతినిధిగా ఆయన సామాన్యమైనటువంటి రాజకీయ జీవితమే ఆయన జీవిస్తున్నాడు అనేటువంటిది అర్థమవుతుంది.
ఇప్పుడు వారసత్వం పరిస్థితి ఏంటంటే బుచ్చి గారు వారసులు ఎవరైనా ఉన్నారా?
ఆయన తమ్ముడు కొడుకుని ఎవరినో మొన్న ఏదో డాక్టర్ గారిని ఏదో ఐడెంటిఫై చేయడానికి ఏదో ప్రయత్నం చేస్తున్నట్టుగా తెలుస్తూ ఉంది. ఈ జనం తేలుస్తారండి ఎవరు వారసులు అనేటువంటిది. అంతే తెప్పించి మనకు మనం మన వారసులు వీళ్ళు, నా వారసులు వీళ్ళు అని అనడానికి అంతకుముందు ఉన్నటువంటి నీ ముద్ర ఏంటి అని అడుగుతారు జనం. ఈ వారసత్వ రాజకీయాన్ని అంగీకరించేటువంటి పరిస్థితులు ఇప్పుడున్నటువంటి ఎలక్ట్రానిక్ యుగంలో వారసత్వ రాజకీయం అంతగా ఐడెంటిఫై అవుతుందని మాత్రం నేను అనుకోవట్లే.
ఓకే, ఇక ప్రజల్లో వీళ్ళ ఇరుగురు పట్ల, అటు ఆదిరెడ్డి అప్పారావు గారి పట్ల, ఇటు ఇటు గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారి పట్ల వీళ్ళకు ఉండే ఆదరణ ఏ విధంగా ఉందని అనుకోవచ్చు?
ఈ కేవలం అండి ఇప్పుడు జనం ధనానికి అమ్ముడుపోయినంత కాలం, జనం ధనానికి అమ్ముడుపోయేంత కాలం వీళ్ళ ఆటలు సాగుతూ ఉంటాయి. ఒక ఫ్లో వచ్చిందంటే మాత్రం వీళ్ళందరూ మామూలు అయిపోతారు. ఇక్కడ ఉన్నటువంటి మా దురదృష్టం ఏంటంటే ఇక్కడ రూరల్లో కానీ అర్బన్లో కానీ మా నాయకత్వం అంటే ఎస్పెషల్లీ నేను ఒక రాజకీయ పార్టీకి ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నాను కాబట్టి మా నాయకత్వం ఫెయిల్యూర్ అని చెప్పాలి. ఎక్కడైతే ఎప్పుడైతే అంటే ఈ సందర్భంలో ఒక ఒక విషయం మాత్రం చెప్పాలి, రామ్మోహన్ రావు గారి ముద్ర ఈ రెండు నియోజకవర్గాల్లో ఉంటుంది, తప్పకుండా ఉంటుంది. ఎందుకంటే గతంలో ఆయన ప్రాతినిధ్యం వహించాడు, జిల్లాకి ఒక అమోఘమైనటువంటి నాయకుడిగా కొనసాగాడు. రామ్మోహన్ రావు గారు నేరే ఏ రోజునైతే రామ్మోహన్ రావు గారిని ఐడెంటిఫై చేస్తారు, రామ్మోహన్ రావు గారి యొక్క ప్రాతినిధ్యాన్ని ఎప్పుడైతే ఆయన నాయకత్వాన్ని గుర్తిస్తారో తప్పకుండా ఈ రెండు నియోజకవర్గాలు మేము నెగ్గుతాం. మా దురదృష్టం ఏంటంటే కొంత ఇగ్నోర్ చేయబడేటువంటి విధంగానే రాజకీయం ఇక్కడ ఉంటా ఉందని చెప్పేసి నాకైతే అనిపిస్తూ ఉంది. జక్కంపూడి ముద్ర ఏ రోజైతే జక్కంపూడి నాయకత్వాన్ని, జక్కంపూడి ముద్రని ఆయన మరణించినప్పటికీ ఆయన జీవించే ఉన్నాడు జనం. తప్పకుండా వారసత్వ రాజకీయాలు అయితే మాత్రం అంటే ఈ విషయంలో మాత్రం ఇది వారసత్వం అని మాత్రం నేను అన్నాను. ఎందుకంటే ఈయన is a mass based leader, ప్రజల్లో ఆ ఊపు ఉంది. స్టాఫ్ చైర్మన్ గారు వచ్చారు, చూసి ఉంటారు with in the short span ఎంతమంది జనం. జక్కంపూడి రామ్మోహన్ రావు అంటే ఒక ఉత్ప్రేరక. రామ్మోహన్ రావు అబ్బాయి గణేష్ పిలవగానే ఊరకనే ఏదో కాగితే గౌరవిత అని చెప్పి ఎంతమంది జనం వచ్చారు చూసారా. అంటే ఏంటంటే రామ్మోహన్ అనేటువంటి వ్యక్తి, జక్కంపూడి అనేటువంటి మాట, రామ్మోహన్ రావు గారు అనేటువంటి వ్యక్తి జనంలో జీవించే ఉన్నాడు అనడానికి నిలువెత్తు నిదర్శనం. ఈవేళ పార్టీ ఎప్పుడైతే ఐడెంటిఫై చేస్తుందో తప్పకుండా మేము రాబోయేటువంటి మేయర్ ఎన్నికల్లో నూటికి నూరు శాతం వైఎస్ఆర్సీపీ జెండా ఎగురుతుంది. ఇక్కడ ఆదిరెడ్డిలో ఉన్నప్పటికీ, బుచ్చి చౌదరిలో ఉన్నప్పటికీ, ఎవరున్నప్పటికీ వారసత్వం అనేటువంటిది మాస్ బేస్డ్గా ఉండాలి తప్పించి క్యాష్ బేస్డ్గా ఉండకూడదు.
S S Developers Rajahmundry, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. S S Developers very spacious atmosphere. Our project amenities: club house, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, R O plant, kids corridor. S S Developers, hundred percent Vastu, twenty-four into seven security with C C cameras. S S Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact S S Developers Rajahmundry. Visit at w w w dot s s developers dot net.